హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రాయలసీమ స్పెషల్ ఉగ్గాని. ఇది ఎంతో ఫాస్ట్గా ఈజీగా బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ టైంలో స్నాక్గా కూడా చాలా బాగుంటుంది. ఈ ఉగ్గాని ఇంకా బజ్జీ రెండింటి కాంబినేషన్ అయితే ఇంకా బాగుంటుందండి. ఈ ఉగ్గానికి ఎక్కువ టేస్ట్ రావాలంటే ఇలా పొడి చేసి వేసారంటే టేస్ట్ అదిరిపోతుంది. ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను, చూసి ఫాలో అవ్వండి. ఇప్పుడు ఉగ్గాని ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా ఇలా సన్నగా పొడుగ్గా ఉన్న బొరుగులను తీసుకోవాలి. మా సైడ్ మేము ఈ బొరుగులతోనే ఉగ్గాని చేస్తాము, చాలా బాగుంటుంది. మీకు ఈ బొరుగులు దొరకకపోతే మీకు ఏవి దొరికితే వాటితో చేసుకోవచ్చు. ఇలా నల్లగా ఉన్న వాటిని వేరేసుకొని కొద్దిగా వెడల్పు గిన్నెలో మంచినీళ్ళు తీసుకొని వాటిలో ఈ బొరుగులన్నింటిని వేసుకొని ఇలా మొత్తం కలుపుకుంటూ నీళ్ళల్లో మునిగేలాగా బొరుగులన్నింటినీ నీళ్ళల్లో ముంచుకుంటూ ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు నానబెట్టుకుంటే బొరుగులన్నీ సమానంగా నానిపోతాయి. తర్వాత వీటిని ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ రెండు చేతుల మధ్యలో పెట్టి కొద్దిగా ఒత్తుకుంటూ నీళ్ళన్నీ పోయేలాగా ఒత్తుకోవాలి. వీటిని ఒక జల్లెడలో కానీ లేదా ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం నీళ్లు పోయేలాగా పిండేసుకున్న తర్వాత ఇలా ఉంటాయి. వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మెయిన్గా ఉగ్గానీలోకి ఈ పొడిని తయారు చేసుకోవాలి. ఈ పొడే మనకి ఉగ్గానీలో మెయిన్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో శనగపప్పు అండి, అదే పుట్నాల పప్పుని వేసుకొని కొన్ని వెల్లుల్లిపాయలు అలాగే ఎండు కొబ్బరి కారం వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా పట్టి పెట్టుకోవాలి. ఈ రెండింటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు కోసం కడాయి పెట్టి నూనె వేసి కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, కొద్దిగా శనగపప్పు, కొంచెం మినప్పప్పు, అలాగే కరివేపాకు, ఒక ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఈ ఉగ్గానీలో ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ మనం పచ్చిమిర్చి పేస్ట్ కూడా పట్టి వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. అలాగే కొన్ని టమాటా ముక్కల్ని కూడా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా తర్వాత మూత తీసి చూస్తే బాగా మగ్గిపోయాయి కదండి. ఈ టైంలో మనం ముందుగా నానబెట్టుకున్న బొరుగులను వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని మంచి కలర్ కోసం పసుపు, అలాగే మనకు కారంకి తగినట్టు కారపొడి, అలాగే ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పోపులో బొరుగులన్నీ బాగా కలిసిపోయి మంచి కలర్ వచ్చేస్తుంది. అలాగే ఉప్పు కారాలు కూడా బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. మీకేమైనా కారం కానీ ఉప్పు కానీ తక్కువ అనిపిస్తే ఈ టైంలో చల్లుకోవచ్చు. అలాగే కొద్దిగా మనం ముందు పట్టి పెట్టుకున్న పుట్నాల పొడిని కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా కలిపేశాక లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. అలాగే కొద్దిగా నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పిండేశాక మొత్తం కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన uggani recipe రెడీ అయిపోయింది. మీరు కూడా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఉగ్గాని బజ్జీ కాంబినేషన్తో సూపర్ ఉంటుంది. వీడియోలో క్లియర్గా చెప్పాను. ఇలా ఫాలో అవుతూ చేశారంటే మీరు కూడా చేసేయచ్చు. మీరు కూడా చూస్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.